స్వర తన నిజస్వరూపాన్ని బయటపెట్టి ఝాన్సీ గురించి కూడా నిజం చెప్తుంది. దాంతో అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ ఝాన్సీ వేసిన నాటకాలు నీకు అస్సలు తెలియదు. మన ఇద్దరి మధ్యలో దూరి మన ఇద్దరిని ఇలా విడగొట్టి తను ఇప్పుడు నీకు సొంతం అవ్వాలని అనుకుంటుంది. నిన్ను మాత్రమే తను కోరుకుంటుంది, బాబీని అస్సలు కోరుకోలేదు. అందుకే బాబీని పంపించేయాలని తను ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తూ ఉంది. అందుకే బాబీ ఇప్పుడు వెళ్ళిపోయాక తను హ్యాపీగా పడుకుంది అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ ఆ పని చేసినందుకు అభి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఝాన్సీ వైపు చూస్తాడు. అది చూసి ఝాన్సీ అయితే ఏంటే మీ ఇద్దరు వాదించుకుంటే మధ్యలో నన్నెందుకు లాగుతున్నావు అని చెప్పి ఝాన్సీ స్వరతో అంటుంది. అది విని స్వర అయితే మధ్యలో నిన్నెందుకు లాగుతున్నానా, మా ఇద్దరి మధ్యలో నువ్వు దూరావు కాబట్టే కదా ఇప్పుడు నిన్ను లాగవలసి వస్తుంది. ఏంటి పిచ్చి మొగుడా, నీకు ఇంకా అర్థం కావట్లేదా? ఆ ఝాన్సీ కపట ప్రేమ, అది ఇప్పటి వరకు బాబీని ప్రేమించినట్టుగా నటించింది. వాడు వెళ్ళిపోయాక ఇప్పుడు తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వే కదా, అందుకే తను ఇంకా సంతోషిస్తుంది అని చెప్పి అభి కాలర్ పట్టుకుని అభినైతే విసిరేస్తుంది. దాంతో అభి అయితే ఏంటి నన్నే ఇలా తోస్తావా అని చెప్పి అంటాడు. అయినా సరే స్వర ఏమాత్రం భయపడకుండా నిన్ను తొయ్యడం ఏంటి, అసలు నిన్ను చంపేయాలంత కోపంగా ఉంది నాకు. అసలు నువ్వు చేసిన పనికి నా బిడ్డ నాకు దూరం అయ్యాడు, నా బిడ్డ ప్రేమను నేను దూరం చేసుకున్నాను. బాబీ అయితే కన్న తల్లి కోసం ఎంతలా తప్పించిపోయాడు. అయినా సరే నువ్వు ఆ ప్రేమ చూసైనా సరే నువ్వు బాబీకి తన కన్న తల్లిని నేనే అని ఒక్క విషయం కూడా చెప్పలేదు కదా. అసలు ఇదంతటికీ కారణం ఈ ఝాన్సీ. ఈ ఝాన్సీ మన మధ్య చిచ్చు పెట్టకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.